Come on Bulli Raju.
అక్కడ మంజుష, బుల్లిరాజు పాపం ఈ మధ్య వాడికి వైరల్ ఫీవర్ వచ్చి సగానికి సగం చిక్కేసాడు.
అవునా?
అది లేకపోతే మన బుల్లిరాజు బబ్లీగా
ఇప్పుడు ఓకేనా?
Yes, okay.
You feeling good?
Yes.
Yes, please.
Bulliraju అన్నయ్య. అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే అనిల్ గారికి sunscreen and shine screen, shine screen.
ఒకసారి అను, shine screens.
Shine screens.
Come on, ఇక్కడ నుంచి.
షైన్ స్క్రీన్స్, అలాగే గోల్డ్ బాక్స్. అలా గోల్డ్ ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన గోల్డ్ బాక్స్, షైన్ స్క్రీన్స్కి thank you, thank you so much. నేను ఇంత మంచి ఛాన్స్ ఇవ్వడం వల్లే అనిల్ సార్ మంచి క్యారెక్టర్ చేసా. సంక్రాంతికి వస్తున్నాం లానే దీంట్లో కూడా కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్. దాంట్లో బూతులు తిట్టే, దీంట్లో బూతులు తిట్టలేదు, అదే తేడా. అందుకే చాలా మా అమ్మమ్మ వాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చిందంట. ఒక నిన్న వెళ్ళారు థియేటర్కి, చూశారు, చాలా నచ్చిందంట. అనిల్ గారు బాగా తీశారు అనేసి మా నాన్నమ్మ చెప్పింది. అలాగే మా డాడీ గారు చాలా అంటే చాలా చిరంజీవి గారు పిచ్చ. మొన్న పేపర్లు కూడా ఎగరేశారు. Thank you, thank you so much.
Thank you so much CPL గారు, thank you. Please కూర్చోండి. అండ్ ఎస్, మనశంకర వరప్రసాద్ గారు మనకి ఎన్ని అద్భుతమైన హిలేరియస్ సీన్స్ ఇచ్చాయో అంతే అద్భుతంగా ఎనర్జెటిక్ సాంగ్స్ కూడా ఇచ్చింది అని చెప్పాలి. సో.